హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ prodduturu రాజాను. ఈరోజు ముత్యాల కలశం నిలిపినాము చినవీర మల్లమ్మ తల్లికి. ఎంతో చక్కగా చూడండి ఫ్రెండ్స్. మనకు దేవతలు రావాలని ప్రతి ఒక్కరూ అనుకుంటా ఉండారు. ఎవరికి రావాలనో వాళ్ళకే దేవతలు వస్తారు. ప్రతి ఒక్కరికి రావాలా, ప్రతి ఒక్కరూ భక్తితో చేయాలా అనేది అది అపనమ్మకము. నమ్మకంతో చేస్తేనా ఆ తల్లి మనకు వస్తుంది. మనకు ఈపున మోపున మనము ఎక్కడికి పోయినా కానీ ఆ తల్లి కాపు కాసి ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ చినవీర మల్లమ్మ తల్లి రావాలా అనుకుంటేనా సోమవారము శుక్రవారము మనము నిష్ఠా నియమముతో నిలకడగా చేసుకుంటే ఆ తల్లి మనకు ఆనందంగా తులతూగుతూ తుమ్మిపూల సాయమింద వస్తుంది చినవీర మల్లమ్మ తల్లి. ఆ తల్లి వచ్చినా కానీ గురువాజ్ఞ అనేది ఉండాలి. గురువాజ్ఞ ప్రకారము ఆ తల్లి రావాలి. ఎక్కడైనా కానీ కంచునాదము చేతబట్టితే నేను కదిలి వస్తాను అన్నయ్య అని ఆ తల్లి వివరంగా చెప్పింది. పిడిగంటనాదము చేతబట్టి నన్ను పిలిస్తే నేను వస్తాను అన్నయ్య అని ఆ తల్లి కోరడం జరిగింది. కాబట్టి ఎవరైనా కానీ ఆ తల్లి రావాలనుకుంటే నిష్ఠ నియమము నిలకడగా ఉండి సోమ శుక్రవారాలు చేసుకొని ఒక గురువును మనం సంప్రదించి ఆ గురువు ఆజ్ఞ ప్రకారం మనం దేవతను నడిపించుకోవడం జరగాలి. అదేవిధంగా ఆ తల్లి మనకు రావాలంటే ఆ 2 రోజులు నియమం మనం పాటించాలి. ఆ తల్లి కర్మలకు వచ్చింది కాబట్టి మనల్ని కాపాడుతుంది. కర్మలు ఉండే బాలలకు కర్మలు తెంచుతుంది. కర్మలు లేని వాళ్లకు ఆనందంగానే ఆ తల్లి వస్తుంది. నమ్మకంతో మనం చేయాలి. చేసే పూజలు ఆనందంగా మనం చేసుకుంటే ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా కానీ అన్న పరమేశ్వరుడు చూస్తాడు. అటువంటి లోకేశ్వరుడు, లోకనాథుడు, మల్లేశ్వరుడు, మల్లికార్జునుడు అన్నయ్య చూడగలుగుతాడు. ప్రతి ఒక్కరూ ఈ ముత్యాల కలశం ఈ విధంగా పూజించడం నేర్చుకోవడం చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ ఈ విధంగా ముత్యాల కలశాన్ని అలంకరించండి, నేర్చుకోండి. ఆ తల్లికి పాదాభివందనాలు చేసుకోండి. హరహర శాంబ శివ అన్నయ్య.